స్పింక్స్లో ఉన్న విగ్రహం యొక్క రహస్యం గురించి తెలుసుకుందాం. ఆకాశంలోని సింహరాశి నుంచి స్పింక్స్ భూమిపై దిగిందని, క్రీస్తుపూర్వం పదివేల ఏళ్ల నాడు ఇది జరిగింది అనే మరో వాదన ఉంది. దీన్ని ఆధునిక పురాతత్వవేత్తలు కొట్టిపారేశారు. ప్రవక్త ఎడ్గర్ కామ్స్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇలాంటి వాదనే తెరపైకి తెచ్చారు. ఆయన ప్రకారం అట్లాంటిషియన్లు క్రీస్తుపూర్వం పదివేల ఐదు వందల కాలంలో స్పింక్స్ని నిర్మించారు. దీని కింద ఓ రహస్య గది ఉంటుంది. దాన్ని రికార్డుల గది అంటారు. అందులో అట్లాంటిషియన్ల నాగరికత, విజ్ఞానం, మానవ జాతికి సంబంధించిన రహస్యాలున్నాయి. ఇందులో నిజానిజాలు తెలపడానికి సైంటిస్టులు ఆధునిక పరికరాలతో పరిశోధించారు. నిజంగానే స్పింక్స్ కింద చక్కటి గదులు ఉన్నట్లు తెలిసింది. రాబర్ట్ బవల్ తన పుస్తకం Secret Chamber: The Quest for Hall of Records ప్రకారం ఈజిప్టు పురాతత్వవేత్త, మాజీ మంత్రి జాహీ హవాస్ స్పింక్స్ ముందు తవ్వకాలు జరిపించారు. ఇంకా మరిన్ని వివరాలు, పూర్తి సమాచారం ఈ కిందున్న లింకులో ఇవ్వబడినవి. క్లిక్ చేసి చూడండి.